కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం చిన్నంపేట జాతీయ రహదారిపై నిర్మించిన ఇంటర్ స్నాక్ క్యాషు ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మూతపడడం వలన సుమారు నాలుగు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. సుమారు పది సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ కంపెనీలో అప్పటి నుండి పనిచేస్తున్నట్లు కార్మికులు ఈ పని ద్వారా కుటుంబాలను పోషించుకుంటూ వస్తున్నారు. తాజాగా నవంబర్లో రాత్రికి రాత్రి కంపెనీ మూతపడింది. దీంతో గత నలభై తొమ్మిది రోజులుగా కార్మికులు నిరాహార దీక్షను కొనసాగిస్తున్నారు.
కంపెనీ హఠాత్తుగా మూసేసి అర్ధరాత్రి అట్లా తలుపు వేసేసుకొని పోయి మమ్మల్ని రేపు చర్చలు జరుపుతాం అలాగని చెప్పేసి తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు. అదేవిధంగా మేము మళ్ళీ ఆ మరుసటి రోజు డ్యూటీ ఉందనగా డ్యూటీ కానీ వస్తే తాళాలు వేసేసి ఉంటే మా బాధ కాదో చెప్పుకోవడానికి అలాగనేసి ఉంటే ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక ఎవరు కూడా రాలేదు. అలాగే ఇటువైపు ఇలాగే ఈ రోడ్డుని సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారండి. వెళ్తుంటే మేము పత్రం కూడా ఇచ్చామండి. వినపత్రం కూడా ఇచ్చే మీరు అది చదివారో లేదో మాకు తెలియదు కానీ మాకు మాత్రం మేము లెటర్లు కూడా సీఎం గారికి లెటర్లు కూడా వేసామండి. పోస్ట్ ద్వారా లెటర్లు కూడా వేసాం.
కానీ నవంబర్ పదహారుని హఠాత్తుగా కంపెనీ మూసేసి ఆ రాత్రికి రాత్రి యాజమాన్యం వెళ్ళిపోయిందండి. మేము రోడ్డు మీద పడి ఉన్నామని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చర్చలు జరిపారు. అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. మళ్ళా జేసీఎల్ దగ్గర కాకినాడ మీటింగ్లో జరుగుతుంది, డీసీఎల్ దగ్గర, అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదండి. చర్చలు వేస్తూ ఉన్నారు, అధికారులు ఎవరూ స్పందించలేదు. మాకు అధికారుల దగ్గర కూడా వెళ్ళాము, న్యాయం చేయమని నడుచుకుంటూ కూడా సత్యప్రభ గారి దగ్గరికి వెళ్ళాము, ఆమె కూడా ఏమీ న్యాయం చేయలేదండి. జ్యోతుల నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళాము, ఆయన కూడా ఏం న్యాయం చేయలేదు. అధికారులు ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇంతమంది ఆడవాళ్ళు రోడ్డు మీద పడున్నారు, వాళ్ళ ఫ్యామిలీలు ఎలాగున్నాయి అని కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. మరి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అవసరమైతే కంపెనీని ప్రభుత్వమే తీసుకొని మాకు న్యాయం చేయాలని, మాకు ఉద్యోగం కల్పించాలని కోరుకుంటున్నామండి. ఇంటర్ స్నాక్ కంపెనీ అండి ఇది.